Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే సోషల్ మీడియా స్టార్ హర్షసాయి గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యూట్యూబ్లో ప్రజలకు సహాయం చేస్తూ తన వీడియోలతో మంచి పేరు తెచ్చుకున్నాడు ఈయన. హర్షసాయి యూట్యూబ్ ఛానల్కు 10.9 మిలియన్ల సబ్స్క్రైబర్లు, ఇన్స్టాగ్రామ్లో 14 మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారంటే అతని క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాగా తాజాగా ఆయన మరోసారి చిక్కుల్లో పడ్డాడు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బాగా ఫేమస్ అయిన హర్షసాయిపై ఓటీటీ బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయిన ఒక యువతి తనను పెళ్లి చేసుకుంటానని మోసగించాడంటూ ఆరోపిస్తూ నార్సింగ్ పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో హర్షసాయిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సదరు యువతి తన అడ్వకేట్తో కలిసి పోలీసుల వద్దకు వెళ్లి హర్షసాయి మరియు అతని తండ్రి రాధాకృష్ణపై ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి యువతి స్టేట్మెంట్ను రికార్డ్ చేసినట్టు సమాచారం. బాధిత యువతిపై హర్షసాయి పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని ఆ యువతి ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలుస్తుంది.
అంతేకాదు, హర్షసాయి లైంగిక దాడులు జరిపే సమయంలో తన నగ్న ఫోటోలు, వీడియోలు తీశాడని, వాటిని చూపిస్తూ బెదిరిస్తున్నాడని తెలిపింది. నగ్న ఫోటోలు, వీడియోలను ఉపయోగించి మరికొన్నిసార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని కూడా ఆమె పేర్కొంది. ఈ ఆరోపణలు ప్రస్తుతం సంచలనంగా మారాయి. బాధితురాలి ఫిర్యాదు ఆధారంగా హర్షసాయిని పలుమార్లు ఫోన్ ద్వారా సంప్రదించేందుకు పోలీసులు ప్రయత్నించగా అతని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచినట్లు తెలుస్తుంది. అలాగే హర్షసాయితో పాటు అతడి ఫ్యామిలీ కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు సమాచారం. పోలీసులు వారి కోసం గాలిస్తున్నట్లు తెలుస్తుంది. మరి పేదలకు సాయం చేస్తూ దానకర్ణుడిగా బాగా పాపులర్ అయిన హర్షసాయి ఇలా చేయడంతో అంతా షాక్ అవుతున్నారు. ఇన్నాళ్ళు వేసుకున్న ముసుగు తొలగిపోవడంతో ఆయన ఫ్యాన్సే ఇప్పుడు ఆయన్ని తిడుతున్నారు. మరి విన్నారుగా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.